రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిన స్టార్. సినీ రంగంలో తమకంటూ గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తారలు చాలా మంది ఉన్నారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకొని తక్కువ సమయంలో స్టార్ స్టేటస్ సంపాదించుకున్న కొందరు ఇప్పుడు రాజకీయాలపై దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత, కమల్ హాసన్, ఉదయనిధి స్టాలిన్, విజయ్ దళపతి, పవన్ కళ్యాణ్ వంటి స్టార్స్ రాజకీయాల్లో తమదైన ముద్ర వేశారు. వెండితెరపై అద్భుతమైన నటనతో జనాలను హృదయాలను గెలుచుకున్న తారలు ఇప్పుడు రాజకీయ ప్రవేశం చేసి ప్రజల మెప్పును పొందుతున్నారు. అయితే కోలీవుడ్ ఇండస్ట్రీలో ఈ మధ్య స్టార్ హీరో విజయ్ దళపతి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ప్రజల వద్దకు ప్రయాణం చేస్తున్నారు. ఇక ఇప్పుడు మరో హీరో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిపోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఫిలిం వర్గాల్లో ఇదే హాట్ టాపిక్. ప్రస్తుతం కోలీవుడ్ ఫిలిం వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం hero dhanush సైతం రాజకీయాల వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదివరకు రజనీకాంత్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకున్నారు, కానీ ఆ తర్వాత తన ఆలోచన మార్చుకున్నారు. ఇక ఇప్పుడు dhanush మాత్రం రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారట. అందుకే అభిమానులతో కలిసి వారిని ఉత్సాహపరిచేందుకు రెడీ అయినట్లు తెలుస్తుంది. అందుకు సంబంధించిన ప్రణాళికను సైతం సిద్ధం చేసినట్లు సమాచారం. సాలిగ్రామంలో ఓ స్టూడియోని ఏర్పాటు చేసి ఇరవై ఐదు వారాల పాటు వారానికి ఒక్కరోజు అభిమానులను కలిసేందుకు బుక్ చేసినట్లు తెలుస్తోంది. కొన్ని రోజులుగా అభిమానులను కలుసుకొని వారితో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నారంట dhanush. కానీ ఈ హీరో రాజకీయ ఎంట్రీపై ఇప్పటి వరకు సరైన స్పష్టత రాలేదు. ప్రస్తుతం dhanush రాజకీయ ఎంట్రీపై కోలీవుడ్ లో చర్చ జరుగుతుంది. ఈ మధ్య కుబేరా సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు dhanush.